BJP నాయకులు రాజా వాసిరెడ్డి మనోజ్ కుమార్ ఆధ్వర్యంలో పెద్దఆవుటపల్లి గ్రామంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ జన్మదిన వేడుకలను పురస్కరించుకుని రాజా వాసిరెడ్డి మనోజ్ కుమార్ ఆధ్వర్యంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్, బీజేపీ రాష్ట్ర సంఘటన మంత్రి మధుకర్, కృష్ణా జిల్లా బీజేపీ అధ్యక్షులు తాతినేని శ్రీరామ్ సహకారంతో ఉంగుటూరు మండలం పెద్దావుటపల్లి గ్రామంలో మండల పరిషత్ స్కూల్ నందు క్యాపిటల్ హాస్పిటల్ వారి సౌజన్యంతో వైద్య శిబిరం, రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో రాజా వాసిరెడ్డి మనోజ్ కుమార్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని, చిన్న ఆరోగ్య సమస్యలు ఉన్నప్పుడే డాక్టర్స్ని సంప్రదించి సరి అయిన చికిత్స చేయించుకోవాలని గ్రామ ప్రజలకు సూచించారు. ఈ కార్యక్రమంలో కృష్ణా జిల్లా అధ్యక్షుడు Tatineni Sriram, BJP state aquaculture corporation chairman Guttikonda Rajababu, BJP రాష్ట్ర అధికార ప్రతినిధి బూచి రాజు, సహకార సంఘం చైర్మన్ కృష్ణారెడ్డి, జిల్లా పరిషత్ స్కూల్ పూర్వ HM Vega Suryanarayanarao, HM Subbarao, capital hospital doctor Girish, doctor Hemateja, doctor Alekhya, doctor Dinesh, Peddavutapalli గ్రామ ప్రజలు, బీజేపీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వేగి సూర్యనారాయణరావు గారికి, హేమంత్ గారికి, డాక్టర్ హేమంత్ గారికి, మరి క్యాపిటల్ సర్వీసెస్ స్టాఫ్కి, ఇక్కడికి విచ్చేసిన సోదరి సోదరిమణులకి అందరికి కూడా నా శుభాకాంక్షలు. మరి ఈ రోజున ప్రధానమంత్రి గారి పిలుపు మేరకి మరి రక్తదాన శిబిరం, మరి వైద్య శిబిరం ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది మన పెదవటిపల్లిలో. దీని నిమిత్తం మీరందరూ కూడా చేసిన కృషి మరి ఈ రోజున ఈ స్కూల్లో మనం ఈ నిర్వహించడం జరుగుతుంది. మరి దీన్ని దిగ్విజయంలో అందరూ కూడా పాత్రధారులే. మరి పెదవటిపల్లి వాసులు ఎవరైతే మన విజయ్ బాబు గారు ప్రముఖ పాత్ర వహించడం జరిగింది, వారికి నా కృతజ్ఞతలు. మరి ఇలాంటి శిబిరాలు మనం ఇంతకుముందు కూడా చేయడం జరిగింది పెదవటిపల్లిలో. మరి ఆ రోజున ఒక ఇద్దరు మనం ఐడెంటిఫై చేయడం కూడా జరిగింది. మన ఈసీజీ రిపోర్ట్స్లో కానీ ఇట్లో కానీ వాళ్ళకి చాలా మేలు జరగడం జరిగింది ఆ రోజున.
ఈరోజు బీజేపీ సీనియర్ నాయకులు శ్రీ రాజా వాసిరెడ్డి మనోజ్ కుమార్ గారి ఆధ్వర్యంలో పెదావుటపల్లి గ్రామంలో గ్రామ నాయకులు మరియు ఇది మన మిత్రపక్షాల నాయకుల సహకారంతో జరుగుతున్న హెల్త్ క్యాంపు మరియు బ్లడ్ డొనేషన్ క్యాంపు చాలా విజయవంతంగా జరుగుతుంది. దానికి గాను మన మనోజ్ కుమార్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే మరిన్ని శిబిరాలు ఇలాంటివి చేస్తూ ప్రజాసేవలో మరింత ముందుకు రావాలని కూడా కోరుతా ఉన్నాను. అలాగే ఈ ఆరోగ్య శిబిరానికి సహకరించిన క్యాపిటల్ హాస్పిటల్స్ డాక్టర్ హేమంత్ గారికి, అలాగే క్యాపిటల్ హాస్పిటల్ యాజమాన్యానికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ స్కూల్ ఆవరణ లో మనకి ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసుకోవడానికి అవకాశం ఇచ్చిన మన మాజీ హెడ్ మాస్టర్ గారికి, అలాగే స్కూల్ యాజమాన్యం వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు పెదఅవుటపల్లి గ్రామానికి విచ్చేసిన శ్రీ తాతినేని శ్రీరామ్ గారు, BJP అధ్యక్షులు, ప్రస్తుత కృష్ణా జిల్లా అధ్యక్షులు, మరి క్యాపిటల్ సర్వీసెస్ డాక్టర్ హేమంత్ గారికి, మరి హెడ్ మాస్టర్ గారు వేగి సత్యనారాయణ గారికి, కృష్ణారెడ్డి గారికి అందరికీ కూడా నా నమస్కారాలు. మరి ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులకి, మరి గ్రామస్తులు అందరూ సహకరించిన అందరికీ కూడా నా కృతజ్ఞతలు. ఇక్కడికి ఈ వైద్య శిబిరంలో నిర్వహించడానికి మరి యార్లగడ్డ సూర్యనారాయణ గారికి, మరి ప్రస్తుత ఎంపీటీసీ పేరేంటన్నా గొట్టిముక్కల కృష్ణయ్య గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరి ఇక్కడికి విచ్చేసి ఇంత దూరం నుంచి అన్ని కార్యక్రమాలు ఉన్నా కూడా ఇక్కడ పెదఅవుటపల్లికి మన ప్రధానమంత్రి గారికి జన్మదిన పురస్కరించుకుని నిర్వహించిన ఈ వైద్య శిబిరానికి విచ్చేసిన తాతినేని శ్రీరామ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ మరి సెలవు తీసుకుంటాను.
2014లో భారతీయ జనతా పార్టీ అధికారంలో వచ్చినప్పటి నుంచి సెప్టెంబర్ 17 నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు నుంచి అక్టోబర్ 2 మహాత్మా గాంధీ గారి పుట్టినరోజు వరకు జరిగే 15 రోజుల్ని ప్రతి కార్యకర్త, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ప్రతి కార్యకర్త 15 రోజుల పాటు ఏదో ఒక సేవా కార్యక్రమంలో పాల్గొనాలని సేవా పక్షోత్సవాలను ఒక కార్యక్రమం చేస్తుంటాం. అందులో భాగంగానే ఈ రోజున పెదఅవుటపల్లి గ్రామంలో భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు రాజా వాసిరెడ్డి మనోజ్ గారు క్యాపిటల్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఉచిత మెడికల్ క్యాంపు నిర్వహించడం జరుగుతోంది. ఈ కార్యక్రమం దేశవ్యాప్తంగా ప్రతిరోజు ఏదో ఒక చోట ఎవరో ఒకరి సౌజన్యంతో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు రక్తదాన శిబిరాలు మెయింటైన్ చేయడం కానీ, ఈ హెల్త్ క్యాంపులు పెట్టడం కానీ, లేకపోతే గ్రామాల్లో ఉన్న చెరువుల్ని బాగు చేయడం కానీ, స్వచ్ఛతా అభియాన్ కార్యక్రమం కానీ, అలా ఒక 15 రకాల కార్యక్రమాలని రకరకాల యాక్టివిటీస్ చేస్తూ ఉంటాం. అందులో ఈ రోజున ఇక్కడ ఈ కార్యక్రమం మన రాజా వాసిరెడ్డి మనోజ్ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. వారికి ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు. Thank you.